Chivatam kalavedikani వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం. పఠనం గుండాల గీతా మహాలక్ష్మి. నైమిషారణ్యంలో మునులంతా కలిసి చిదానందుని స్తోత్రం చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనే ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రాలుగా కలిగిన వాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వత్రా పూజలందుకునేవాడివని, సర్వాంతర్యామివని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతమైన ఓ నందనందన, మా స్వాగతం స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలు అన్నీ పవిత్రాలయ్యాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుండి బయటపడలేకున్నాము. మమ్ము ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనం దొరకజాలదు. నీ భక్తులకు మాత్రమే నీవు కనిపిస్తావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, రక్షింపు, మమ్ము కాపాడుము అని మైమరిచి స్తోత్రము చెయ్యగా శ్రీహరి చిరునవ్వుతో, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనానికి నేనెంతో సంతోషించాను. నీకు ఇష్టమైన ఒక వరం కోరుకో అని పలికెను. అంతట జ్ఞానసిద్ధుడు, మాధవ, మధుసూదన, నేనీ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగల కొట్టుకుంటున్నాను. కాబట్టి నీ పాదపద్మాలపైనే ధ్యానముండేటట్లు అనుగ్రహించుము. మరి ఏదియూ నాకు అవసరము లేదు అని వేడుకొనెను. అంతట శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం వరమిచ్చుచున్నాను. అదే కాకుండా మరో వరం కోరుకో. ఈ లోకంలో అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అలాంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతం కల్పిస్తున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు. సావధానుడవై ఆలకించు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీ సమేతముగా పాలసంద్రములో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీక మాసం శుద్ధ ద్వాదశి నాడు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేసే వ్రతాలు నాకు అత్యంత ప్రీతికరమైనవి. చతుర్మాసాలలో అలాంటి వ్రతాలు చెయ్యని వారు నరక కూపాలలో పడతారు.
ఇతరులతో కూడా ఈ వ్రతాన్ని ఆచరింపచెయ్యాలి. దీని మహత్యాన్ని తెలుసుకో అని ఇట్లా చెప్పసాగారు. వ్రతం చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు కలుగుతాయి. ఇక చాతుర్మాస్య వ్రతం చేసేవారికి జన్మ జరా వ్యాధుల నుండి కలుగు ఇతిబాధలు ఉండవు. దీనికి నియమముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకలు అంటే కూరలు, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జించాలి. నా యందు భక్తి గల వారిని పరీక్షించడానికి నేను ఇలా ద్రవ్యాల నిషేధాన్ని విధించాను. ఆ కాలంలో నేను ఆయా ద్రవ్యాలలో శయనిస్తాను. నీవు ఇప్పుడు నన్ను స్తుతించిన తీరున త్రిసంధ్యలలో భక్తి శ్రద్ధలతో పఠించేవారు నా సన్నిధికి నిశ్చలంగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు తెలిపాడు. అనంతరం ఆయన మహాలక్ష్మితో కలిసి పాలసముద్రానికి వెళ్ళి శేషపాన్పుపై పవళించాడు. తిరిగి వశిష్ఠుడు జనక మహారాజుతో ఇట్లా అంటున్నాడు. ఓ రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధుడు మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహత్యాన్ని ఉపదేశించాడు. ఈ వృత్తాంతాన్ని అంగిరసుడు ధనలోభునికి తెలియజేశాడు. నేను నీకు వివరించాను కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఎలాంటి స్త్రీ పురుష భేదం లేదు. అన్ని జాతుల వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రీమన్నారాయణుడి ఉపదేశం ప్రకారం ముని పుంగవులంతా చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ధన్యులయ్యారు. అనంతరం వైకుంఠ ప్రాప్తిని పొందారు అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్పిరి. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంతొమ్మిదవ అధ్యాయము. పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. మా chivatam kalavedikaను ఎంతగానో ఆదరిస్తూ మమ్ము ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.